చిన్నప్పుడు రైలు యాక్సిడెంట్లో తప్పిపోయిన తండ్రి కొడుకులు ఒక పోలీస్ స్టేషన్లో ఎన్నో ఏళ్లకు కలిశారు. అప్పటికి కొడుకు ఏఎస్పీ కాగా తండ్రి బిచ్చమెత్తుకునేవాడిలా తిరుగుతూ స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వచ్చాడు. దాంతో ఆయన్ని చూసిన ఏఎస్పీ ఎలా రియాక్ట్ అయ్యాడు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడండి. ఆ రోజు మధ్యాహ్నం స్థానిక జిల్లా పోలీస్ స్టేషన్లో చక్కటి సువాసన భరితమైన టీ వాసన వస్తోంది. కొందరు పోలీసులు మొబైల్స్తో బిజీగా గడుపుతున్నారు, మరికొందరు పేపర్లు తిరగేస్తూ కేసులు చూసుకుంటున్నారు. ఇంతలో తలుపు దగ్గర ఒక వణుకుతున్న స్వరం వినిపించింది. సార్, నాకు సహాయం చేయండి అంటూ తలుపు దగ్గర ఒక అలసిపోయిన వృద్ధుడు నిలబడి కనిపించాడు. సుమారు 70 నుంచి 75 ఏళ్ల మధ్య వయసున్న అతని ముఖం ముడతలు పడి మురికి గుడ్డలతో, చేతిలో చిరిగిన సంచితో, కళ్లలో అలసటతో కనిపిస్తున్నాడు. అప్పుడు ఒక పోలీస్ అతని దగ్గరకు వచ్చి, బాబా, ఇక్కడ భిక్షం దొరకదు, బయటకు వెళ్ళండి అని చెప్పాడు. అప్పుడు ఆ పెద్దాయన, బాబు, నేను భిక్షాటన చేయడం లేదు నాయనా, నా వస్తువులను ఎవరో దొంగతనం చేశారు, అందుకే వాటిని వెతకమని చెప్పడానికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అంటూ ఆ ముసలాయన సన్నని స్పష్టమైన స్వరంతో చెప్పాడు. అప్పుడు ఆ పోలీస్ కొంచెం కూలయ్యాడు. సరే బాబా, ఏం దొంగిలించారు, గిన్నెలా చెప్పులా అని అడిగాడు. అది కాదు బాబు, నా దగ్గర పెద్దగా ఏమీ లేదు, ఒక్క పర్స్ తప్ప. అందులో నా భార్య మెడిసిన్ కోసం ఉంచుకున్న కొన్ని డబ్బులు, నా పాత పెన్షన్ స్లిప్ ఉంది అన్నాడు. ఎవరో నవ్వుతూ, ఇవి కూడా ఎవరు దొంగిలించారు అంటూ అడిగేసరికి లోపల క్యాబిన్ నుండి మాటలు వినిపించాయి. బయట ఎవరున్నారు అన్నారు. అది ఎస్పీ ఆదిత్య ప్రతాప్ సింగ్ వాయిస్. అప్పుడు ఆ పోలీస్ అతనికి ఆ ముసలాయనిచ్చిన కంప్లైంట్ గురించి చెప్తూ, బిచ్చం అడుగుతున్నాడు అన్నాడు. బిచ్చం అడగడం, కంప్లైంట్ చేయడం రెండు వేరువేరు విషయాలు, అతన్ని లోపలికి పంపండి అన్నాడాయన. ఆ ముసలాయన వణుకుతూ లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఆయన ఆ పెద్దాయన్ని చూసి, కూర్చోండి బాబా, ఏం జరిగింది చెప్పండి అన్నాడు. వృద్ధుడు బ్యాగ్లో నుంచి చిరిగిన పాత డైరీని బయటకు తీశాడు. నేను కాలనీ నెంబర్ 11లో నివసిస్తున్నాను. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. నిన్న నేను మార్కెట్కి వెళ్ళాను. ఒక వ్యక్తి నన్ను తోసేశాడు. నేను కింద పడి లేచేలోపు నా పర్స్ కనిపించలేదు. అందులో నా పెన్షన్ పత్రాలు, నా భార్యకు కొనాల్సిన మందుల డబ్బులు ఉన్నాయి అని చెప్పాడు. ఎస్పీ ఆదిత్య ఆ డైరీని చూశాడు. దానిమీద హరినాథ్ అనే పేరు చూడగానే ఎస్పీ ఊపిరి ఒక్క క్షణం ఆగిపోయింది. ఏం పేరన్నారు అన్నాడు. హరినాథ్ సింగ్ అన్నాడా పెద్దాయన. మళ్ళీ అడిగాడు, బాబా, మీ చేతిపై ఈ గుర్తేంటి అని. ఏఎస్పీ ఆదిత్య తన చిన్నతనంలో తండ్రి చేతి మీద కూడా అలాంటి ఒక మచ్చనే చూశాడు. ఇప్పుడు అది గుర్తొచ్చి అడిగాడు, బాబా, నీకు ఎవరైనా కొడుకున్నాడా అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకున్నాడు.
చాలా ఏళ్ల క్రితం ఓ రైలు ప్రమాదంలో మేమిద్దరం విడిపోయాం. ఆ మాటలకు ఆదిత్య కళ్ళు చెమ్మగిల్లాయి. గదిలో నిశ్శబ్దం ఆవరించింది. అతను తన సీట్లో నుంచి లేచి నెమ్మదిగా ముందుకు కదిలి ముందుకు వంగి, బాబా, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. ముసలాయన వంగి చూశాడు. కానీ అతను గుర్తుపట్టలేకపోయాడు. అప్పుడు ఆదిత్య, బాబా, మీరేనా హరినాథ్ సింగ్, మా బాబా అన్నాడు. దాంతో పెద్దాయన ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆదిత్య కళ్ళలోకి చూస్తూ, నువ్వేనా ఆదిత్య అన్నాడు. అవును బాబా, నేను మీ అబ్బాయిని. స్టేషన్లో మీరు చివరిసారిగా చూశారు. దాంతో ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ దృశ్యాన్ని చూసిన పోలీస్ స్టేషన్ సిబ్బంది అవాక్కయ్యారు. కానీ బాబా, మీరెక్కడికి వెళ్ళిపోయారు? ఆ రాత్రి తర్వాత మీరు మళ్ళీ రాలేదు అన్నాడు ఆదిత్య. హరినాథ్ నెమ్మదిగా అన్నాడు, రైలు ప్రమాదం జరిగిన రోజు రాత్రి నేను నిన్ను వెతుక్కుంటూనే ఉన్నాను బాబు. కానీ ఆ తొక్కిసలాటలో అందరూ ఎవరికి వారు విడిపోయారు. అప్పుడు నేను తీవ్రంగా గాయపడ్డాను. నేను నెలల తరబడి ఆసుపత్రిలో ఉండిపోయాను. బహుశా నువ్విక లేవు అని నాకు అనిపించింది అన్నాడా ముసలాయన. నేను బతికే ఉన్నాను బాబా. ఎన్నో ఏళ్లు నీకోసం వెతికాను. అనాథాశ్రమానికి వెళ్ళాను. నిన్ను వెతుక్కుంటూ రోజులు గడుపుతూ వస్తున్నాను. ఐపీఎస్ అయ్యాను. మీ పేరు, నగరం అన్నీ అప్పటికి గుర్తులేవు అని చెప్పాడు ఆదిత్య. వణుకుతున్న చేతులతో కొడుకు ముఖాన్ని తాకాడా ముసలాయన. నువ్వు ఎంత ఎదిగిపోయావో, ఇప్పుడు పెద్ద ఆఫీసర్ అయ్యావు బాబు. తండ్రి కొడుకుల కలయికను చూస్తున్న వాళ్లకు ఆనందంగా ఉంది. బాబా ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేయాలని ఎస్పీ ఆదేశించారు. దీంతో అధికారులంతా రంగంలోకి దిగారు. ఒక పోలీస్ వెళ్ళి, బాబా మీరేదైనా తినండి, చాలాసేపటి నుంచి ఆకలితో ఉన్నారు కదా అంటూ టీ తెచ్చి ఇచ్చాడు. ఏఎస్పీ స్వయంగా తన క్యాబిన్ నుంచి ఒక గుడ్డ తెచ్చి తండ్రి కాళ్ల దుమ్మును శుభ్రం చేశారు. నిన్ను ఒక్కసారైనా పంపమంటూ ఎన్నిసార్లు దేవుణ్ణి అడిగానో, ఇదిగో ఇప్పటికి కరుణించాడు. ఇప్పుడు నిన్ను ఎక్కడికి పోనివ్వను అన్నాడు. అప్పుడు ఆ ముసలాయన అన్నాడు, లేదు నాయనా, నేనెవ్వరికీ భారం కాదల్చుకోలేదు అని. అలా కాదు నాన్న, మీ ఆశీస్సులు లేకుంటే ఈరోజు నేను ఎస్పీ అయ్యేవాడిని కాదు. నా జీవితమంతా నీదే అన్నాడు ఆదిత్య. ఇక ఈ న్యూస్ అంతా వైరల్ అయింది. పోలీస్ స్టేషన్ బయట మీడియా మొత్తం వచ్చింది. నిజంగా ఏఎస్పీ ఆదిత్య ఒక పెద్ద సందేశాన్నిచ్చారు. ఇంతలో ఒక జర్నలిస్ట్ ఇలా అన్నాడు, బహుశా అతను చెప్పింది నిజమే కావచ్చు. ఎందుకంటే ఈ కథ తప్పిపోయిన తండ్రి కొడుకుల గురించి మాత్రమే కాదు, ఇది ప్రపంచం మరచిపోయిన ప్రతి వ్యక్తి కథ అన్నాడు. ఆదిత్య ప్రతాప్ సింగ్ తన అధికారిక వాహనంలో తండ్రిని ఇంటికి తీసుకెళ్తున్నాడు. ఆదిత్య ఇంటికి చేరుకునేసరికి భార్య సీమ డోర్ దగ్గర నిలబడి ఉంది. ఎస్పీ వెంట ఎవరున్నారో ఆమెకు అర్థం కాలేదు. సీమ ఆ పెద్దాయన్ని చూసి షాక్ అయింది. కానీ మీ నాన్నగారు లేరు అన్నారు అని అడిగింది. నాన్నగారు బతికే ఉన్నారు, విధి ఇలా మమ్మల్ని కలిపింది.
సీమ వెంటనే అతని పాదాలను తాకి లోపలికి తీసుకెళ్ళింది. ఇద్దరూ కలిసి భోజనం చేశారు. చాలా ఏళ్ల తర్వాత డిన్నర్ అయ్యాక ఆదిత్య తన తండ్రిని తన గదిలోకి తీసుకెళ్లి కాళ్ల దగ్గర కూర్చుని పాత విషయాలు చెప్తుంటే వింటూ ఉన్నారు. హరినాథ్ మెల్లగా అన్నాడు, నాయనా, నేను నీ దగ్గర ఒక విషయం దాచాను. నువ్వు అనాథాశ్రమానికి నిన్ను వెతకడానికి నేను మీ అమ్మతో వెళ్ళాను. ఆ మాటలకు ఆదిత్య ముఖంలో రంగులు మారాయి. అవును, మీ అమ్మ బతికే ఉంది. కానీ ప్రమాదం తర్వాత ఆమె మానసికంగా కుంగిపోయింది. అందుకే నేనామెను ఒక స్వచ్ఛంద సేవా సంస్థలో చేర్పించి ట్రీట్మెంట్ చేయిస్తున్నాను. ఆమె ఇంకా అక్కడే ఉంది. ప్రతి నెలా వెళ్ళి ఆమెను చూస్తున్నాను. కానీ గత నెలలో నా పర్సు దొంగతనమైంది. దాంతో మందుల కోసం ఉంచుకున్న డబ్బు కూడా పోయింది. అప్పుడు నేను ఫిర్యాదు చేయడానికి వచ్చాను అన్నాడు. ఏఎస్పీ ఆదిత్య లేచి, నువ్వుండు నాన్న, నేను వెళ్ళి అమ్మను ఇంటికి తీసుకొచ్చేస్తాను. ఇక మీదట అందరం కలిసే ఉండాలి అన్నాడు. ఆ తర్వాత తండ్రి కొడుకులు ఆ స్వచ్ఛంద సంస్థకు వెళ్లారు. ఒక మూలన ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది. తెల్ల వెంట్రుకలు, ప్రశాంతమైన ముఖంతో కనిపించింది. ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా అన్నాడు. ఆమె అతని వైపు చూసింది. ఏఎస్పీ ఆదిత్య వంగి ఆమె చెయ్యి పట్టుకుని, అవునమ్మా, నేనొచ్చాను, మీ అబ్బాయిని అన్నాడు కన్నీళ్లతో. నర్సులు, సేవాశ్రమం సిబ్బంది అందరూ ఆ అపురూప క్షణాలను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. విడిపోయిన కుటుంబం తిరిగి ఒక్కటైంది. ఎన్నో ఏళ్ల తర్వాత తన ఇంట్లో టీ సువాసనతోనే కాదు, తల్లి తండ్రి ఆప్యాయత, కొడుకు ఆనందంతో ఇల్లు వెలిగిపోయింది. ఆదిత్య వారిద్దరి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకుని, ఇప్పుడు నేను ఒంటరిగా లేను, ఇప్పుడు నాకు ఇల్లు ఉంది, నాకు కుటుంబం ఉంది అని మనశ్శాంతిగా ఊపిరి పీల్చుకున్నాడు. సీమ చేతిలో హారతి పళ్ళెం తీసుకుని ఇద్దరు పెద్దలను పూజించింది. అమ్మా, బాబా, మీరిద్దరూ మాకు దేవుళ్ళు అంది. ఆ రోజు పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పోలీస్ అధికారులు, సిబ్బంది, మీడియా, స్థానికులంతా హాజరయ్యారు. ఏఎస్పీ ఆదిత్య ప్రతాప్ సింగ్ వేదికపై నిలబడగా ఆయన తల్లిదండ్రులు హరినాథ్ సింగ్, సావిత్రీదేవి ఆయన పక్కన కూర్చున్నారు. ఆదిత్య మైక్ తీసుకుని, ఒక పెద్దాయన ఫిర్యాదు కోసం వస్తే నేనే గమనించి అందరినీ అప్పుడు ఆపేశాను. ఎందుకు ఇలా చేశాను అని మీరంతా అనుకోవచ్చు. ఆయన కేవలం బాధితుడు మాత్రమే కాదు, ఆయన నా తండ్రి. చిన్నప్పుడు మేము ఒక రైలు ప్రమాదంలో విడిపోయాము. చాలా సంవత్సరాల తర్వాత అతను నన్ను ఈ పోలీస్ స్టేషన్లో మళ్లీ కలిశాడు. నిన్న ఒక పోలీస్గా ఆయన బాధ విన్నాను. ఈరోజు ఒక కుమారుడిగా నా కర్తవ్యం నెరవేరుస్తున్నాను అన్నాడు. దాంతో కొందరు చప్పట్లు కొట్టారు, కొందరు నివ్వెరపోయారు. దీంతో ఆదిత్య కొత్త విషయాన్ని అనౌన్స్ చేశాడు.
ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక గౌరవ గదిని నిర్మిస్తామని, అక్కడ ఎలాంటి పక్షపాతం లేకుండా, జోక్స్ వేయకుండా ఆ గదిలో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ల ఫిర్యాదులు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు జన్మనిచ్చిన వారిని, దేశం కోసం జీవించే వారిని మనం గౌరవించాలి. దాంతో మీడియా మొత్తం ఆదిత్య మాటలను హెడ్లైన్స్గా పబ్లిష్ చేశాయి. అప్పుడు ఆదిత్య వాళ్ళ నాన్నతో ఇలా అన్నాడు, నాన్న, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నేను మీ పాత డైరీని డిజిటలైజ్ చేస్తున్నాను. మీ జ్ఞాపకాలు, కవితలు దేశమంతా చదువుతాయి, చాలామంది ఇన్స్పైర్ అవుతారు అన్నాడు. హరినాథ్ చిరునవ్వు నవ్వాడు. మా అబ్బాయి ఇంత పెద్దవాడవుతాడని, ఆ తర్వాత నన్ను వెతుక్కుంటాడని నేనెప్పుడూ అనుకోలేదు. నువ్వెప్పుడూ మమ్మల్ని వదిలిపెట్టలేదు అన్నాడు కన్నీళ్లతో. నాన్న, ఏడవకు, విధి మమ్మల్ని ఆలస్యంగా అయినా కలిపింది, అదే చాలు అన్నాడు నవ్వుతూ. మరి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.